2025 సంవత్సరం అక్టోబర్ నెల కన్య రాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ నెల కన్య రాశి వారికి మిశ్రమ ఫలితాలు లభించనున్నాయి. ఈ నెలలో ఒకవైపు లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంటే, మరోవైపు మీ సొంత మనుషులతో సంబంధాల విషయంలో ఒక పరీక్షను ఎదుర్కోబోతున్నాయి. డబ్బు ఎంత సంతోషాన్ని ఇచ్చినా మనుషుల ప్రవర్తన వల్ల కలిగే బాధ మానసిక ప్రశాంతతను దెబ్బతీయవచ్చు. ఈ నెలలో మీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ ఏ అవకాశాలను అందిపుచ్చుకోవాలో, అలాగే ఈ నెల మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నెల మొదలైన మొదటి వారం నుండే మీ కుటుంబంలో కొన్ని సున్నితమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు చెప్పే మంచి మాటలు కూడా మీ ఇంట్లో వాళ్ళకు తప్పుగా వినిపించవచ్చు. చిన్న చిన్న విషయాలకే అభిప్రాయ భేదాలు వచ్చి అవి పెద్ద వాదనలకు దారితీయవచ్చు. దీనివల్ల ఇంట్లో ప్రశాంతత వాతావరణం కొద్దిగా తగ్గుతుంది. భార్యాభర్తల మధ్య లేదా తల్లిదండ్రులతో పాత విషయాల గురించి చర్చలు వచ్చి మనసు నొచ్చుకునే పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ సమయంలో మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. వాదనలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. అయితే ఇదే సమయంలో ఆర్థికంగా మాత్రం మీకు తిరుగుండదు. డబ్బుకు సంబంధించిన ఏ పనులు ఆగిపోయినా అవి ఇప్పుడు పూర్తవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఊహించని మార్గాల ద్వారా కూడా ధనం లభించే అవకాశం ఉంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కానీ ఇంట్లో సంతోషం లేకపోవడం వల్ల మీ డబ్బు మీకు పూర్తి ఆనందాన్ని ఇవ్వలేకపోవచ్చు. డబ్బు ఉంది కానీ మనశ్శాంతి లేదు అనే ఫీలింగ్ మిమ్మల్ని కొద్దిగా బాధ పెడుతుంది. రెండో వారం మొత్తం మీ దృష్టి అంతా మీ ఉద్యోగం లేదా వ్యాపారం పైనే ఉంటుంది. ఆఫీస్లో పని ఒత్తిడి చాలా పెరుగుతుంది. మీపై కొత్త బాధ్యతలు వచ్చి పడతాయి. IT రంగంలో పనిచేసే వారికి క్లయింట్ల నుండి లేదా మేనేజర్ల నుండి డెడ్లైన్స్ పెద్ద టెన్షన్గా మారతాయి. వ్యాపారం చేసేవారికి సరుకు డెలివరీ విషయంలో లేదా సిబ్బంది విషయంలో కొన్ని చికాకులు తప్పవు. గృహిణులకు కూడా ఇంట్లో పనులు, బంధువుల రాకపోకలతో పని ఎక్కువ అవుతుంది. ఈ అధిక పని వల్ల మీరు బాగా అలసిపోతారు. శారీరకంగా నీరసంగా అనిపించవచ్చు. ఈ సమయంలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. పనికి తగ్గట్టుగా విశ్రాంతి తీసుకోవడం, సమయానికి భోజనం చేయడం, కనీసం 6 నుంచి 7 గంటలు నిద్రపోవడం తప్పనిసరి. లేదంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు పెద్దవి కావచ్చు. బరువులు ఎత్తడం, అధిక శ్రమతో కూడిన పనులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ వారం మిమ్మల్ని మానసికంగా బాగా దెబ్బతీయవచ్చు. ఎందుకంటే మీరు ఎంతగానో ఇష్టపడే, నమ్మే మీ సొంత వాళ్ళు, దగ్గర బంధువులు మిమ్మల్ని అర్థం చేసుకోకపోవచ్చు. మీకు అవసరమైన సమయంలో వాళ్ళు మీకు అండగా నిలబడకపోవడం మిమ్మల్ని తీవ్రంగా నిరాశపరుస్తుంది. నా అనుకున్న వాళ్ళే నన్ను పట్టించుకోవడం లేదు అనే ఆవేదనతో ఒంటరిగా ఫీల్ అవుతారు. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని కొద్దిగా తగ్గించవచ్చు. ఇదే సమయంలో చదువు లేదా ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి కూడా కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. వీసా ఇంటర్వ్యూలు వాయిదా పడటం, డాక్యుమెంట్లలో సమస్యలు రావడం వంటివి జరగవచ్చు. అయితే మీరు నిరాశ పడకుండా గట్టిగా ప్రయత్నిస్తే వారం చివరి నాటికి లేదా నెల చివరి నాటికి మీ ప్రయత్నాలు ఫలించి శుభవార్త వింటారు. కానీ ఆ విజయం అంత సులభంగా రాదు. చాలా కష్టపడిన తర్వాతే వస్తుంది. ఈ అక్టోబర్ నెలలో ఎంతో కష్టపడితే తప్ప మీకు ఫలితం దక్కదు. నెల చివరి వారంలో స్నేహితుల రూపంలో ఉన్న శత్రువులు ఎవరో మీకు స్పష్టంగా తెలిసిపోతుంది. మీ ఎదుగుదలను, మీ సంతోషాన్ని చూసి అసూయపడే స్నేహితులు మీ గురించి చెడుగా మాట్లాడడం లేదా మీకు హాని చేయాలని చూడడం వంటివి మీరు గమనిస్తారు.
మీరు మంచి స్నేహితులు అని నమ్మిన వాళ్ళ నిజస్వరూపం బయటపడడం మిమ్మల్ని షాక్కు గురి చేస్తుంది. కాబట్టి ఈ నెల మొత్తం మీరు గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ వ్యక్తిగత విషయాలను, మీ కుటుంబ సమస్యలను, మీ భవిష్యత్ ప్రణాళికలను ఎవరితోనూ, ఎంత దగ్గర స్నేహితులతో అయినా సరే పంచుకోవద్దు. మీ బలహీనతలను తెలుసుకొని మిమ్మల్ని నలుగురిలో నవ్వుల పాలు చేసే ప్రమాదం ఉంది. మీ సీక్రెట్స్ మీ దగ్గరే ఉంచుకోవడం ఉత్తమం. అక్టోబర్ నెలలో కన్యారాశి వారికి ఆర్థికంగా అద్భుతంగా ఉన్నప్పటికీ మానవ సంబంధాల విషయంలో చాలా పాఠాలు నేర్చుకుంటారు. ఎవరు మీ వాళ్ళో ఎవరు కారో ఈ నెల మీకు స్పష్టంగా చూపిస్తుంది. ఓపికతో, జాగ్రత్తతో అడుగులు వేస్తే ఈ నెలలో వచ్చే సవాళ్లను దాటి ఆర్థికంగా మరింత బలపడతారు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళడం మంచిది.